ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు friends, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళదామండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నిన్ను వదిలి వెళ్ళిన ఒక బంధం అనేది నీ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంది, నీ గురించి పరితపిస్తూ ఉంది. అంతేకాకుండా తను ఏదో తప్పు చేశానని క్షమాపణ అడగాలని అనుకుంటుంది తల్లి, కానీ అని చెప్పి బాబా ఒక సందేశాన్ని చెప్పడానికి ప్రయత్నిస్తున్నారండి. అసలు ఏం జరగబోతుంది, జ ఎవరు మన గురించి పరితపిస్తున్నారని బాబా చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి friends. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మీ అందరి మంచి కోరే శ్రేయోభిలాషిగా తెలియజేస్తున్నానండి. మా అందరి జీవితాల్లో కానీ ఇంకా ఎంతోమంది జీవితాల్లో కూడా ఈ గురువు గారి వల్ల చాలా మంచి జరిగిందండి. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారనమాట. అందువల్ల ఒకసారి ఈ గురువు గారికి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒకసారి కాల్ చేయండి. ఈజీగా ఈయన తప్పించగలరు సమస్యల నుంచి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానవ జీవితంలో ఎన్నైతే సమస్యలు ఉన్నాయో అన్నిటినీ కూడా ఆయన శాశ్వతంగా పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరండి సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన phone number nine three four seven two nine double three seven five ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ విషయం అనేది సంబంధించింది అయి ఉంటుందండి. అంటే మనల్ని వదిలిన ఒక బంధం, మనల్ని వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన రిలేషన్స్ అవ్వచ్చు, కొంత క్లోజ్ friends అయ్యి ఉండొచ్చు, లేదంటే కనుక నైబర్స్ అయ్యి ఉండొచ్చు. ఎవరైనా సరే ఒక బంధం అని అంటే మనం చాలా చాలా మంచి ఒక బాండింగ్తో ఉండి ఇన్నేళ్ల నుంచి చాలా ప్రేమాభిమానాలతో ఉంటూ ఒక్కసారిగా మన దగ్గర నుంచి దూరం అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూస్తారండి. ఎందువల్లంటే అలాంటి వాళ్ళ మీద ప్రేమ అనేది వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళు మన గురించి తిరిగి వస్తారా, మన గురించి ఆలోచిస్తూ పరితపిస్తున్నారు అని అంటే బాబా ఎవరి గురించి చెప్పబోతున్నారన్న విషయాన్ని మనం ఖచ్చితంగా ఫాలో అవుతామండి. అలాగే ఈ కథలో బాబా ఒక చిన్న విషయాన్ని తెలియజేస్తున్నారండి. ఇద్దరు friends అండి ఈ కథలో. వీళ్ళిద్దరూ కూడా అండి ఒక అమ్మాయి అబ్బాయి అనమాట. వీళ్ళిద్దరూ చాలా వరకు కూడా మంచి friends అండి. అంతేకాకుండా వీళ్ళు కొన్నాళ్ళు వాళ్ళకేంటంటే మనసులో ఎలాంటి ఒక అంటే ఒక లవ్ అని కానీ లేదంటే మ్యారేజ్ చేసుకోవాలన్న ఒక ఆలోచన కానీ ఏమీ లేదండి. కానీ పెద్దవాళ్ళు ఆలోచన అనేది వీళ్ళు చాలా friends ఫ్రెండ్షిప్ అనేది బాగుంది, చాలా బాగుంటున్నారు వీళ్ళిద్దరూ. కొంచెం పెద్ద చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు వీళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు కూడా మంచి స్నేహం అండి అందరికీ కూడా. అలాంటప్పుడు వీళ్ళకి మ్యారేజ్ చేస్తే బాగుంటుందన్న ఆలోచన వాళ్ళతో చెప్పినప్పుడు వాళ్ళకి ఇష్టం లేదండి ఈ పిల్లలకి. ఎందువల్లంటే మేము ఇలాగే ఫ్రెండ్స్గానే ఉంటాము, వద్దు మాకు మ్యారేజ్ అనే ఆలోచన లేదు అని చెప్పి వాళ్ళు ఇలా ఫ్రెండ్స్గానే హ్యాపీగానే ఉండిపోతామని అనుకుంటారండి. కానీ ఒకసారి ఏమవుతుంది అని అంటే వాళ్ళ అమ్మాయి వాళ్ళ అన్నయ్య అండి. అన్నయ్య ఏం చేస్తాడు అని అంటే, ఇలాగా వీళ్ళిద్దరూ లవ్ చేసుకుంటున్నారని, వీళ్ళిద్దరిని నేను ఎక్కడో బయట చూశానని, వీళ్ళకి ఇలాంటి ఒక ఆలోచన ఉంది అని చెప్పి ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి గొడవ పెట్టడం అనేది జరుగుతుంది. మన దగ్గర కావాలని ఊరికి అబద్ధం అనేది చెబుతుంది, కానీ మ్యారేజ్ చేసుకోవడానికి వాళ్ళకి ఇష్టమే, మన దగ్గర దాస్తుంది అని. అప్పుడు అమ్మాయి ఎందుకు ఒప్పుకోవటం లేదు, ఎందుకు ఫ్రెండ్స్గానే ఉంటుంది అని చెప్పాలి అని చెప్పేసి వాళ్ళకు ఒక సందేహం అనేది వస్తుందండి. అలా నిజంగానే ప్రేమించే అమ్మాయి అయితే అమ్మ వాళ్ళు ఒప్పుకుంటున్నారు కదా, నేను మ్యారేజ్ చేసుకుంటానని చెబుతాను కదా అని చెప్పేసి తను ఆలోచిస్తాడనమాట. ఆలోచించినప్పుడు తను ఒక విషయం అండి, తనకి ఆలోచన మనసులో ఉంది, వాళ్ళ అన్నయ్య చెప్పింది నిజమే, కానీ ఎందుకోసము అని అంటే ఒక ఫ్రెండ్షిప్గా ఉండి చాలా మంచి స్నేహంతో ఉన్నవాళ్ళు ఒక మ్యారేజ్ అయిన తర్వాత ఏదైనా ఒక గొడవల వల్ల విడిపోవాల్సి వస్తుందేమో అంటే తన దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఇలా మ్యారేజ్ చేసుకుందాము అని చెప్పి అడిగితే ఏదైనా వాళ్ళు వద్దని అంటాడేమో, అతనికి ఇష్టం ఉందా లేదా అని చెప్పి కూడా తను ఊహించలేదండి. వద్దన్న మాట తను లేదు, నాకు ఇష్టం లేదు, ఒక ఫ్రెండ్స్గానే ఉండిపోదామని ఎక్కడ అబ్బాయి చెబుతాడో అన్న ఆలోచన అనేది తనకుంది. వాళ్ళ అన్నయ్య అన్నయ్యతోటి వాళ్ళ అమ్మ వాళ్ళతో చెబుతుందనమాట, అవును నాన్న నాకు అతనంటే ఇష్టం, కానీ నేను అతనికి ఇష్టం ఉన్నానా లేదని నాకు తెలియదు, మీరు కూడా వెళ్ళి ఏమీ అడగొద్దు అని చెప్పేసి వాళ్ళని ఏం మాట్లాడొద్దని చెబుతుందండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, ఎప్పుడైతే కనుక మనకి ఒక ఆలోచన లేదో, పెద్దవా తనకి ఆలోచన లేకపోయినా సరే మ్యారేజ్ అనేది కన్ఫ ఖచ్చితంగా చేసుకోవాలి అమ్మాయి అన్న తర్వాత, అదే తెలిసిన వాళ్ళనే ఇచ్చి మ్యారేజ్ చేస్తే బాగుంటుంది కదా అని వాళ్ళ ఆలోచన అండి. కానీ ఏమాత్రము కూడా ఎవరికి కూడా వాళ్ళ అమ్మా నాన్నకి కానీ వాళ్ళ అన్నయ్యలు కానీ ఎవరైనా సరే ప్రేమించిన ఫ్రెండ్గా ఉన్న అబ్బాయికి కానీ ఎవరు కూడా గొడవలు రాకుండా హ్యాపీగా ఉండాలని తను అనుకుంటుందండి. కానీ వీళ్ళ అన్నయ్య ఏం చేశాడనంటే కావాలనే అబ్బాయి దగ్గరికి వెళ్ళి, ఈ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుంది, నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు మ్యారేజ్ చేసుకుంటావా అని అడిగేస్తాడండి. ఈ అమ్మాయి చెప్తుంది అడగొద్దని, అడగొద్దు నా అన్నయ్య అని. అయినా సరే వాళ్ళ అన్నయ్య గారు ఒప్పుకోరు అనమాట. ఒప్పుకోకుండా వెళ్ళి అడగడం వల్ల ఆ ఫ్రెండ్ ఖచ్చితంగా చెప్పేస్తాడండి, లేదు నాకు తను ఒక ఫ్రెండ్గానే నేను చూస్తున్నాను కానీ నాకు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఎప్పటికీ లేదు అని చెప్పినప్పుడు వాళ్ళ అన్నయ్య తన దగ్గరకు వచ్చి చెప్తాడనమాట, లేదురా నేను ఇలాగెళ్ళి అబ్బాయి దగ్గర మాట్లాడాను, అతనికి నువ్వంటే ఇదే మామూలుగా ఫ్రెండ్షిప్ అనే ఒక ఆలోచన మాత్రమే ఉంది, మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధంగా లేను అని. తను ఏదే ఏ విషయం గురించి అయితే భయపడిందో అదే విషయం జరిగిందండి. తనకి ఇష్టం లేదన్న విషయాన్ని వాళ్ళ అన్నయ్య వెళ్ళి అడగడం అనేది తనకి నచ్చలేదన్నమాట. ఆ పిల్లవాడు అలా చెప్తాడు అన్న ఒక ఆలోచనని తను భరించలేకపోయింది. ఆ రోజుకి ఆ రాత్రే అండి తను సూసైడ్ చేసుకోవడం అనేది జరిగిందండి. సూసైడ్ చేసుకున్న తర్వాత ఇంకా అది హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఎలాగైతే కనుక ఆ అమ్మాయిని కాపాడారండి. కాపాడినా కూడా తను ఆ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందనమాట, బయటకు తీసుకురాలేపోయింది. అప్పుడు అప్పటి నుంచి అండి వాళ్ళ అన్నయ్య మొహం చూడడానికి తను ఇష్టపడలేదండి. ఏమీ చెప్పలేదు, నువ్వు నా మొహం చూడొద్దు, నేను నీతో మాట్లాడను అని వాళ్ళ అన్నయ్యతో కోపంగా మాట్లాడలేదు, ఏమీ మాట్లాడలేదు. కానీ వాళ్ళ అన్నయ్యతో మాట్లాడడానికో తన దగ్గర మా మామూలుగా ఉండడానికో తనకి ఇష్టం లేదండి. అందువల్ల తను చేసిన వాళ్ళ అన్నయ్య మనసులో అనిపిస్తూ ఉంటుంది కదా, నా వల్లే ఇలా జరిగింది చెల్లెలకి, తను చెబుతూనే ఉంది నేను ఇలాగా ఆలోచించాను, ఇలా చేశాను, కానీ అది చెడుగా ఇట్లాగ మారిపోతుందని అనుకోలేదు అని తను చాలా పరితపిస్తున్నాడండి వాళ్ళ అన్నయ్య. ఎప్పుడైతే నా చెల్లెలు మళ్ళీ నాతో మామూలుగా మాట్లాడుతుందా అని అలా ఆలోచించినంత మాత్రాన ఒకళ్ళు ఎదురుగా ఉన్నవాళ్ళు ఏదైతే కనుక మన విషయాన్ని చెబుతున్నారో వాళ్ళ వాళ్ళ లైఫ్ కాబట్టి వాళ్ళు ఏం చెబుతున్నారు అనేది తను మనం గ్రహించాలండి. మనం ఒక డెసిషన్ తీసేసుకొని అందులో నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇలా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మనం కొంచెం ఆలోచించడం అనేది మన మంచిది. అంతేకాకుండా వాళ్ళ అన్నయ్య ఎప్పుడైతే తను మాట్లాడుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడండి. తను జరిగిన త తప్పులు తను చేయాల్సింది ఏమీ లేదండి, మంచి చేద్దామని అనుకున్నాడు. కాబట్టి ఆ చెల్లెలు ఎవరైతే ఉన్నారో, ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. ఆ చెల్లెలు నిజంగా అవన్నీ కూడా మర్చిపోయి వాళ్ళ అన్నయ్యతో మాట్లాడడానికి ప్రయత్నిస్తుందా లేదా మళ్ళీ కూడా ఇలాగే ఉంటుందా అని తను భయపడుతూ ఆగిపోయాడండి. అందువల్ల ఎప్పటికైనా సరే మన బంధాలు అనేవి మనం మనల్ని వదిలి వెళ్ళడానికి మనం అంగీకరించమండి, అది ఎవరైనా కానీ. అందువల్ల జరిగిందేదో జరిగిపోయింది, ఎన్నో సంవత్సరాలు అయిపోయింది కాబట్టి పాత గొడవలన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా నువ్వు ఒకసారి వెళ్ళి మాట్లాడు తల్లి, నీ అన్నయ్య నీ మాట కోసం నీ పలకరింపు కోసం పరితపిస్తున్నాడు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇలాంటి విషయాలలో ఎవరైతే ఈగో కోసమో కొంత మనసులో బాధ అనేది పెట్టుకో పెట్టుకొని మాట్లాడుకోకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా అవన్నీ మర్చిపోయి మళ్ళీ హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించండి అని చెప్పి ఈ కథని అందజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్ ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకో వీడియోలు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.